ఆ బిందె బాగా పెట్టుకుని బాధినా నీళ్ళు రాక ఎంత ఇబ్బంది పడుతున్నావు తండ్రి మేము. యాడక్క వాళ్ళు చెప్తే వాళ్ళు జరుగుతున్నారు అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళు జరుగుతున్నారా? నేను చెప్తే వాళ్ళకి జరుగుతాయి కదా.
నమస్కారం. గత ఆరు రోజుల నుంచి ఈ గూడూరు పురపాలక సంఘంలో నీళ్లు రాక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా ఈ బోర్లు తెలుగుదేశం పార్టీలు వేసినట్టువే, అవి అరాపురా కూడా రిపేర్లు లేవు. దయచేసి కమిషనర్ గారు మీరు ఈ గూడూరు పట్టణ ప్రజల తరఫున వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ఆరు రోజుల నుంచి నీళ్లు రాకుంటే మా ఇన్ఛార్జ్ వాళ్ళు సునీల్ కుమార్ గారు అనే మళ్ళీ ట్యాంకీలు గూడూరు టౌన్కి వార్డు వార్డుకి మేము ఆయన సొంతంగా పెట్టుకొని తోలిస్తున్నారు. కానీ ఎంతమంది కానీ తోలించగలరు? గతంలో పురపాలక సంఘంలో నాసిరక పైపులు వేయడం వల్ల ఆ పైపులు కండలేరులో పగిలిపోతున్నాయని కమిషనర్ గారు చెప్తున్నారు. ఆరు రోజుల నుంచి ఇంకను కూడా మీరు దయించి ఈ ప్రజల మీద రేపటి నుంచి అయినా మీరు నీళ్లు అందించాలని మేము కోరుకుంటున్నాం. మీరు నీళ్లు అందించిన పక్షంలో ఈ బిందెలతో మహిళలందరూ కలిసి పురపాలక సంఘాన్ని ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.
నమస్కారం. గత ఆరు రోజులుగా గూడూరు పట్టణ ప్రజలు ఏ గల్లీకి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా బిందెలెత్తుకొని నీళ్ళో రామచంద్ర అని అల్లాడే అల్లాడే పరిస్థితి గూడూరులో దాపరించింది. ముఖ్యంగా ఈ అధికారుల వైఫల్యం వల్ల ప్రజలు దాహం తీర్చలేని పరిస్థితుల్లో గూడూరు పట్టణ పురపాలక పురపాలక సంఘం ఉంది. నిద్ర మంచం లేస్తే ఏ సుప్రభాతమో వినాలని అనుకుంటా శుభమా అంట పైకి లేస్తాం. కానీ ఈ గూడూరు పట్టణంలో లేచి బయటకు వచ్చేటప్పటికే ఇంటి పన్ను కట్టండి అమ్మా, కుళాయి పన్ను కట్టండి అని మైకుల శబ్దం తప్ప ఎక్కడా ఇంక వేరే పరిస్థితి కనపడటంలే. ఈ అధికారులను ఒకటే వినవించుకుంటున్నాం, అయ్యా కలెక్షన్ దండుకునే పనిలో మీరంతా అధికారులు చాలా బిజీగా ఉంటారు, దాన్ని పక్కన పెట్టి మీరు ప్రజలు దాహం తీరిస్తే చాలా బాగుంటుందని ఈ అధికారులని అడుగుతా ఉన్నాం. మరి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలన చేస్తే ఈ గూడూరు పట్టణమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కానీ నీటి కొరత కానీ విద్యుత్ కొరత కానీ జరిగిన దాఖలాలు లేవు. మరి ఈ ఆరు రోజుల నుంచి నీళ్లు రాకపోతే ఈ ప్రభుత్వ అధికారులు కానీ ఏం చేస్తున్నారో, ఎక్కడ నిద్రపోతున్నారో మీరు నిద్రలేసి మరి కలెక్షన్ అండుకునే పని పక్కన పెట్టి పేద ప్రజలు గొంతు దారిపోతుంది, వాళ్ళ దాహాన్ని తీరిస్తే బాగుంటుందని ఈ కమిషనర్ గారిని కోరుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజు రేపటి లోపల నీళ్లు రాకపోతే పురపాలక సంఘాన్ని కూడా మహిళలంతా కూడా ముట్టడిస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా మన గూడూరు పట్టణంలో గత ఆరు రోజుల నుంచి కూడా నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. నీళ్లు రాని పరిస్థితి. నిద్రలేసింది మొదలుకొని నీళ్లు లేకపోతే ఏ చిన్న కార్యక్రమం కూడా జరిగే పరిస్థితి కాదు. ఎండలు ముంచుకొస్తున్నాయి, నీళ్ల అవసరం చాలా ఉంటుందని తెలిసి కూడా పురపాలక సంఘం అధికారులు, కమిషనర్ గారు ఎందుకు మిన మేనమేషాలు లెక్కేస్తున్నారు అనేది తెలియట్లేదు. మే అందరూ కూడా ఈ గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా నీలో రామచంద్ర అని అల్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పన్నులు అయితే వసూలు చేసే దాంట్లో మాత్రం ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు ఈ మున్సిపాలిటీ వాళ్ళు. పన్నులకు మాత్రం విపరీతంగా ఫోన్లు చేసి లేదంటే పెనాల్టీలు పడతాయని చెప్పి పన్నులు దండుకున్నప్పుడు కార్యక్రమాలు కూడా మున్సిపాలిటీ తరఫున జరిగేటి కూడా అంతే వేగవంతంగా చేయాలి. ఇక దయచేసి గూడూరు పట్టణ ప్రజలందరూ దాహార్తిని తీర్చాలని చెప్పి కమిషనర్ గారు ఈ ఈ విషయంలో తొందరగా కనుక నిర్ణయం తీసుకుని రేపు నీళ్లు కనుక వచ్చే పరిస్థితి లేకపోతే మేము మహిళలందరం కూడా కలిసి మా మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము పురపాలక సంఘాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత వారం రోజుల నుంచి మన గూడూరు టౌన్లో ఎక్కడ కూడా నీళ్లు రాకుండా ఉదయాన్నే బిడ్డలు కాలేజీలకు వెళ్ళాలన్నా, స్కూళ్ళకి వెళ్ళాలన్నా, అలాగే ఆఫీసులకు వెళ్ళాలన్నా అందరం కూడా ప్రతిరోజు నిత్యావసర దాంట్లో ఒక భాగంగా నీళ్లు కాబట్టి ఆ నీళ్లు లేక ఎంతో మంది ఇబ్బందులు పడే పరిస్థితి. కానీ ఈ రోజు కూడా వారం అవుతున్నా కానీ ఎక్కడ కూడా స్పందించకుండా, అలాగే ఇప్పుడు ఈ గ్యాస్ పైపుల కోసం ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ లోడేసి ఆ పైపులన్నీ నాసిరకం పైపులు వేసి ఈ పొద్దు ఎక్కడ ఎక్కడ వాటర్ పోయిందో కూడా ఈ పురపాలక సంఘం సిబ్బంది కూడా తేల్చుకోకుండా ఈ రోజు బిందులు ఎత్తుకొని అల్లో రామచంద్ర నీళ్లు కావాలని చెప్పి మేము రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. ఇంకనైనా సరే మీరు పురపాలక సంఘంలో చైర్మన్లుగా అందరూ కూడా స్పందించి వెంటనే టౌన్లో ఉన్న వాళ్ళకి అందరూ కూడా నీళ్లు రావాలి. అలాగే గత వారం రోజుల నుంచి కూడా నీళ్లు లేకపోతే ఎన్నో మంది ఇబ్బందులు పడతా ఉంటే మా గూడూరు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ట్యాంకులతో వాటర్ని పంపించి అందరూ మహిళలకు కానీ అందరికి కానీ దాహాలు తీర్చే పరిస్థితి. ఈ రోజు ఎటుపోయారు ఈ నాయకులందరూ, ఈ వైసీపీ నాయకులందరూ కూడా ఎక్కడికి వెళ్ళారని చెప్పి మేము అడుగుతున్నాం. ఇంటి పన్ను, చెత్త పన్ను, దరిద్ర పన్నులు అన్నీ వేసి ఈ రోజు ఎక్కడికి వెళ్ళారయ్యా మీరు? దండుకోవడం మాత్రమే మీకు ఒకటే తెలుసా? ఈ రోజు నీళ్లు ఎంత అవసరమో మీకు తెలియదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. వెంటనే మీరు నీళ్లు ఈగిపోతే మీ పురపాలక సంఘాన్ని కూడా మేమందరం మహిళలందరం కూడా బిందెలతో ముట్టడిస్తాం. లేకపోతే మీరు తగిన చర్యలు కూడా మీరు వెంటనే తీసుకోవాలని చెప్పి కూడా మహిళలందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
టవర్ క్లాక్ సెంటర్లో ఈ ధర్నాలు చేయడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ తరఫున. ముఖ్యంగా వారం రోజుల నుంచి నీళ్లు రాని పరిస్థితి. ఆ ఆడవాళ్ళంతా బిందెలెత్తుకొని రోడ్ల మీద పడి ఎంత బాధపడుతున్నారంటే ఉదయం లేసి అంత కష్టపడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు గూడూరు పట్టణ ప్రజలు ఉన్నారు. అటువంటి ప్రజలకు వీళ్ళు నీళ్లు ఇవ్వకుండా వీళ్ళని ఇబ్బంది పరుస్తూ రోజుకు ఒక బ్లాక్, రోజుకు ఒక లీక్ అని చెప్పి నాసిరక పైపులని ఏమేమో సాకులు చెప్పి రోజులు ఇట్లా గడిపేస్తున్నారే కానీ నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు అయితే లేకుండా పోయింది. ముఖ్యంగా నా ముఖ్యంగా ఈ పరిపాలకులు కూడా ఆ టయాల్లో ఉండి వాళ్ళని ఆదరించాల్సిన అవసరం ఉండి కూడాను వాళ్ళు ఓట్లు ఎంచుకునే దానికి మాత్రమే ఇక్కడ ఓటర్లు మనుషులు అంతే. వాళ్ళకి వాళ్ళ అవసరాలను తీర్చడం కానీ వాళ్ళ బాగోగులు చూడడం కానీ అలాంటివి ఏమీ లేకుండా ఈ పరిపాలకులు ఆ ఓట్లు అడుక్కునే దానికి ఓట్లు దండుకునే దానికి మాత్రం పరిపాలకులుగా ఈరోజు నిలిచి ఉన్నారు. అమ్మా గూడూరు పట్టణ ప్రజలు కూడా మీరు ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాల్లో మనం పడుతున్నటువంటి బాధలు గుర్తించండి. నేను గత రెండు నెలల నుంచి నేను వార్డు వార్డులు తిరుగుతుంటే లైట్ లేదని చెప్తున్నారు, రోడ్లు లేవని చెప్తున్నారు. లైట్లు అయితే రెండు నెలల నుంచి, రెండు సంవత్సరాల నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి లైట్లు లేవని ఇన్ఫార్మ్ చేస్తున్నారు. యాక్సిడెంట్లు అవుతున్నాయని ఇన్ఫార్మ్ చేస్తా ఉన్నారు. కాలువలు కట్టలేదని చెప్తున్నారు. ఇంకా నీళ్ళంటే ఇంకా చెప్పలేని పరిస్థితి. ఈ ఎండాకాలంలో నీటి ఎద్దడితో అల్లాడిపోతా ఉన్నారు జనాలు. ఇంకా ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే వారం రోజుల నుంచి నీళ్లు లేవు. అధికారం అధికార పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు వచ్చి వార్డుకు వచ్చి అమ్మ మీ అవసరాలు ఏంటి, ఒక ట్యాంక్ పంపిస్తామని చెప్పేటువంటి పరిస్థితుల్లో కూడా లేరు. మనకు వచ్చినటువంటి వాళ్ళని కొంతవరకు వరకు మనకు అందినంత వరకు మనం మనం ట్యాంకర్లు పంపిస్తూ ఉన్నాము, సహాయం చేస్తూ ఉన్నాము. ఇంకనైనా కమిషనర్ గారు మీకు చెప్తున్నాం, ఈ ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు నాలుగు నాలుగు సార్లు ఇంటి పన్నులు పెంచారు మీరు.
కానీ ఒక్క అవసరం కూడా మీరు ఇంటి మాకు మాకు కావాల్సిన హక్కులను కూడా మీరు లైట్లు వేయకుండా, రోడ్లు వేయకుండా, కాలువలు కట్టకుండా, నీళ్లు లేకుండా మా హక్కులన్నీ హరించేసేసి గూడూరు పట్టణాన్ని సర్వనాశనం చేసేసారు ఈ పరిపాలకులు కానీ అధికారులు కానీ. మా మీకు ముఖ్యంగా మున్సిపాలిటీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రోజు రాత్రి కానీ రేపు కానీ నీళ్లు కానీ రాకపోతే మాత్రం మేము ఖచ్చితంగా మున్సిపాలిటీని ముట్టడి చేస్తామని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి నాతో పాటు సహకరించి వచ్చినటువంటి గూడూరు పట్టణ మహిళలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కావాలి కావాలి నీళ్లు కావాలి కావాలి. గూడూరు పట్టణానికి నీళ్లు వెంటనే కావాలి. గూడూరు పట్టణానికి నీళ్లు వెంటనే. గూడూరు పట్టణం కావాలి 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 కావాలి.